iBomma Ravi case ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లో హాట్ టాపిక్ అయింది. నెట్టింట్లో iBomma Ravi గురించి అనేక రకాల స్పందనలు వస్తున్నాయి. రవిని అదుపులోకి తీసుకున్న పోలీసులు iBomma రవిని విచారిస్తున్నారు. ఈ క్రమంలో నాలుగో రోజు విచారణలో పెద్ద ఎత్తున సినిమాల పైరసీకి పాల్పడిన నిర్మాతలకు వేల కోట్లు మిగిల్చిన iBomma Ravi కస్టడీ విచారణలో మరికొన్ని విషయాలు వెలుగులోకి వచ్చాయి. మూడో రోజు కస్టడీలో భాగంగా iBomma రవిని హైదరాబాద్ సిపి సజ్జనార్ స్వయంగా విచారించారు. అయితే చాలా వరకు రవి పోలీసులకు సహకరించకుండా పొంతనలేని సమాధానం చెప్తున్నట్లు తెలుస్తుంది. రవి ఉపయోగించిన సర్వర్లపై పోలీసులకు ఇంకా స్పష్టత రానట్టు సమాచారం. దీంతో ఎథికల్ హ్యాకర్ల సహాయం తీసుకోవాలని సైబర్ క్రైమ్ పోలీసులు అడుగులు వేస్తున్నారు. ఇదే అంశానికి సంబంధించి పూర్తి సమాచారం మా ప్రతినిధి గోవింద్ అందిస్తారు. గోవింద్,
iBomma piracy కేసులో సంచలనం సృష్టించినటువంటి నిందితుడైనటువంటి iBomma Ravi పోలీస్ కస్టడీ విచారణ ఈరోజు నాలుగో రోజుకు చేరుకుంది. అయితే మొత్తంగా మొదటి నుంచి మొదటి రోజు, రెండో రోజు, మూడో రోజు వరుసగా మూడు రోజుల iBomma విచారణ ఏదైతే పోలీస్ కస్టడీలో విచారణ కొనసాగిందో ఆ మూడు రోజుల విచారణకు మనం ఒకసారి మనం పరిశీలించినట్లయితే నిన్నటి మూడో రోజు విచారణలో ముఖ్యమైనటువంటి కీలక సమాచారం కూడా పోలీసులు రాబట్టే ప్రయత్నం చేశారు. అయితే ఈ యొక్క మూడో రోజు విచారణలో ఏకంగా హైదరాబాద్ సిపి సజ్జనార్ ఆ యొక్క iBomma రవిని విచారించినట్టు కూడా మనకు సమాచారం అంతా ఉంది. అయితే ఈ యొక్క సిపి సజ్జనార్ సంధించినటువంటి ప్రశ్నలకు కూడా iBomma Ravi ఏదైతే సమాచారం ఇవ్వకుండా కూడా పొంతనలేని సమాధానాలు ఇస్తూ ఆయనకు సంబంధం లేనట్టుగానే తలా ఊపుతూ మాత్రమే సమాధానాలు ఇచ్చే ప్రయత్నం చేసినట్టు కూడా సమాచారం అందింది. అయితే ముఖ్యంగా తనకు తెలీదు, గుర్తులేదు, ఒకవేళ గుర్తొచ్చినప్పుడు మాత్రమే చెప్తానంటూ కూడా సమా సమాచారాన్ని దాటవేసే ప్రయత్నం చేసినట్టు కూడా సమాచారం అంతా ఉంది. అయితే ఈయన ముఖ్యంగా కూడా ఈ యొక్క ఈయన ఐపీ అడ్రస్లు, అదేవిధంగా పాస్వర్డ్లు, అదేవిధంగా ఈయనకు సంబంధించినటువంటి ల్యాప్టాప్లు, మొబైల్ ఫోన్కు లింక్ ఉన్నటువంటి బ్యాంకు ఖాతా వివరాలు అడిగినప్పటికీ కూడా ఈయన ఎలాంటి సమాచారం ఇవ్వకుండా కూడా అంతా కూడా దాటవేసే ప్రయత్నం కూడా ముందుకు విచారణ కూడా సహకరించినటువంటి పరిస్థితి కూడా కనిపిస్తూ ఉంది. అయితే సజ్జనార్ ప్రశ్నలు కూడా ఎలాంటి సమాచారం ఇవ్వకుండా కేవలం తనకు తెలియదంటూనే, తనకు గుర్తులేదంటూ కూడా సమాచారం ఇవ్వడంతో పోలీసులు కొంతవరకు కూడా ఆశ్చర్యానికి గురైనటువంటి పరిస్థితి. అయితే ఈ యొక్క ఇమ్మడి రవి నుంచి ఖచ్చితంగా సమాచారం రాబట్టాలి. అయితే ఈయన వెనుక ఉన్నటువంటి ముఠా యొక్క లోతుగా అంటే ముఠా ఏ విధంగా పనిచేస్తుంది, ఈ ముఠా మొత్తం వివరాలన్నిటి కూడా పూర్తి లోతుగా దర్యాప్తు చేసే కోణంలోనే ఈ యొక్క సైబర్ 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 క్రైమ్ పోలీసులు ముఖ్యంగా ఎథికల్ హ్యాకర్స్ ఎవరైతే ఉన్నారో నిపుణుల ద్వారా ఈ యొక్క ఇమ్మడి రవి నుంచి పూర్తి సమాచారాన్ని, ఖచ్చితమైన సమాచారం రాబట్టే కోణంలోనే దర్యాప్తు వేగవంతం చేసినట్టు చెప్పుకోవచ్చు. అయితే ఎథికల్ హ్యాకర్స్ ద్వారా ఈ యొక్క ఇమ్మడి రవికి సంబంధించినటువంటి ఏదైతే నవంబర్ పద్నాలుగున ఈ యొక్క ఇమ్మడి రవిని అరెస్ట్ చేసినటువంటి అపార్ట్మెంట్లో ఏదైతే సీజ్ చేయబడినటువంటి ల్యాప్టాప్లు కానీ, హార్డ్ డిస్క్లు కానీ, అదేవిధంగా ఈ యొక్క మొబైల్ ఫోన్లు, ఈ యొక్క పాస్వర్డ్లు చెప్పకపోవడంతో ఈ పాస్వర్డ్లను ఓపెన్ చేస్తే అంటే ఎథికల్ సంబంధించిన నైపుణ్యం ఉన్నటువంటి ఎథికల్ హ్యాకర్స్ను తీసుకొచ్చి ఖచ్చితంగా వీళ్ళ ద్వారా ఈ యొక్క మొబైల్ను, ల్యాప్టాప్ను, హార్డ్ డిస్క్లు ఉన్నటువంటి సమాచారాన్ని బయటికి తీసినట్లయితేనే ఈ యొక్క ఇమ్మడి రవికి సంబంధించిన ముఠా వ్యవహారం అంతా కూడా బయటకు వచ్చే అవకాశం ఉందంటూ కూడా పోలీసులు ఇప్పటికే గుర్తించారు. అందులో భాగంగానే ఖచ్చితంగా ఈ యొక్క ఎథికల్ హ్యాకర్స్ ద్వారానే ఈ యొక్క మూడింటిని అంటే హార్డ్ డిస్క్ల ద్వారా, ఈ యొక్క పాస్వర్డ్, ఐపీ అడ్రస్ల ద్వారానే ఖచ్చితంగా సమాచారాన్ని బయటికి తీయాలనే ఉద్దేశంతోనే విచారణ వేగవంతం చేశారు. అయితే ఈ రోజు ఎథికల్ హ్యాకర్స్ ద్వారా ఇమ్మడి రవి ముందుంచి ఖచ్చితంగా ఈ యొక్క సమాచారం రాబట్టే ప్రయత్నం చేస్తారంటూ కూడా మనకు సమాచారం అంతా ఉంది. అయితే ముఖ్యంగా చూసినట్లయితే ఈ యొక్క ఇమ్మడి రవికి సంబంధించినటువంటి మెయిన్ సర్వర్లు అంటే ఐబొమ్మ, బప్పంకి సంబంధించిన ఈ సర్వర్లన్నీ కూడా ఈ యొక్క విదేశాలైనటువంటి ఫ్రాన్స్, నెదర్లాండ్లో ఈ రెండు దేశాలను ఖచ్చితంగా మెయిన్ సర్వర్లు అక్కడ ఉండడం, కానీ ఎంత యాక్సెస్ అంతా కూడా ఇండియాలోనే ఇండియాలో ఉంటూ కూడా ఈ యొక్క టీంను ముందుకు నడిపిస్తున్నటువంటి ఈ యొక్క ఐబొమ్మ రవికి సంబంధించిన టీం అంతా కూడా పనిచేస్తున్న కూడా నిన్నటి విచారణలో మనకు స్పష్టంగా కూడా సమాచారం అంది ఉంది. అయితే ముఖ్యంగా ఈ యొక్క ఐపీ అడ్రస్ల ద్వారానే విదేశాల్లో ఉన్నటువంటి ఈ యొక్క ఫ్రాన్స్, నెదర్లాండ్ దేశంలో ఉన్నటువంటి యొక్క సమాచారాన్ని రాబట్టే ప్రయత్నం కూడా పోలీసులు ఈ రోజు నాలుగో రోజు నాలుగో రోజు విచారణలో చేసే అవకాశం ఉంది. అయితే ఈ యొక్క దేశానికి సంబంధించిన విచారణ సైబర్ క్రైమ్ పోలీసులు చేస్తున్నట్లయితే కానీ ఫ్రాన్స్, నెదర్లాండ్ ఉన్నటువంటి మెయిన్ ఐపీ అడ్రస్ల ద్వారా ఈ యొక్క విచారణ అనేది కూడా దేశానికి దాటి అంటే అంతర్జాతీయ కోణంలో కూడా విచారించాల్సిన పరిస్థితి ఏర్పడింది. కాబట్టి ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం సంబంధించినటువంటి సైబర్ సెక్యూరిటీ వాళ్ళ యొక్క అథారిటీకి సంబంధించినటువంటి వాళ్ళ యొక్క సహాయాన్ని కూడా సైబర్ క్రైమ్ పోలీసులు కోరినట్టు కూడా మనకు సమాచారం అంతా ఉంది. ఏది ఏమైనప్పటికీ కూడా ఈ యొక్క పైరసీ ముఠా మీద కూడా దేశ దేశానికి సంబంధించినటువంటి ఆ సైబర్ క్రైమ్ పోలీసులు కూడా ఏజెన్సీ అంతా కూడా దీని మీద ఒక కన్నేసినట్టు కూడా మనకు సమాచారం అంతా ఉంది. ఇప్పటికే దేశవ్యాప్తంగా కూడా మూడు వందల యాభై ఐదు పైరసీ వెబ్సైట్లు ఉన్నట్టు కూడా ఇప్పటికే సమాచారం అంతా ఉంది. అయితే మూడు వందల యాభై ఐదు పైరసీ వెబ్సైట్లు ఏవైతే ఉన్నాయో వీటన్నిటిని కూడా కంట్రోల్ చేసే ఆపరేషన్ సిస్టమ్ కూడా దేశవ్యాప్తంగా అమలు చేయాలని కూడా ఇప్పటికే కొంతవరకు కూడా ఆ పోలీసులు, అదేవిధంగా కేంద్ర సైబర్ సెక్యూరిటీ వాళ్ళు కూడా ఇప్పటికే ఆపరేషన్ను ప్రారంభించారని కూడా చెప్పుకోవచ్చు. ఓవరాల్గా ఈ యొక్క ఇమ్మడి రవికి సంబంధించినటువంటి ఏదైతే లావాదేవీలు ఉన్నాయో ఆర్థిక లావాదేవీలు అన్నీ కూడా ఈ యొక్క ఫ్రాన్స్, నెదర్లాండ్ కేంద్రంగా కూడా లావాదేవీలు జరగడం, అయితే ఈయనకు మొత్తంగా కూడా వ్యక్తిగతంగా వచ్చేసి ముప్పై ఐదు బ్యాంకు ఖాతాలు ఉన్నాయి. ఈ యొక్క ముప్పై ఐదు బ్యాంకు ఖాతాలకు సంబంధించిన వివరాలు పూర్తిగా సేకరించడానికి కూడా సంబంధిత అధికారులు కూడా ఇప్పటికే నా మన బషీర్బాగ్ సైబర్ క్రైమ్ పోలీసులు ఇప్పటికే సంబంధిత బ్యాంకులో కూడా మెయిల్ ద్వారా సమాచారాన్ని ఆ కోరినప్పటికీ కూడా ఇంత ఈ రోజు ఒకవేళ బ్యాంకుల నుంచి ఈ రోజు తన యొక్క వ్యక్తిగత ఇక సమాచారం అంటే బ్యాంక్ స్టేట్మెంట్లు ఈ రోజు ఒకవేళ సిసిఎస్ పోలీసులకు చేరినైతే దాన్ని ముందుంచి కూడా ఇమ్మడి రవిని విచారించే అవకాశం ఉంటుంది. అయితే ఇమ్మడి రవి ముఖ్యంగా కూడా ఈ యొక్క విదేశాల టూర్లు అంటే నెలలో ప్రతి ఇరవై రోజులకు ఒక్కసారి కూడా ఖచ్చితంగా ఫారెన్ టూర్లు వెళ్తున్నట్టు కూడా పోలీసులు గుర్తించారు. కానీ ఈ యొక్క ఈ ప్రశ్నను ఇమ్మడి రవిని కోరగా అంటే మీరు విదేశాలకు వెళ్తూ ఉంటారు కదా, ఎందుకని ఒకవేళ సిపి సిపి సజ్జనార్ కానీ అక్కడ ఉన్నటువంటి సైబర్ క్రైమ్ పోలీసులు అడిగినప్పటికీ కూడా దానికి సమాచారం ఇవ్వకుండా ఇమ్మడి రవి దాటవేస్తూ నేను కేవలం విదేశీ పర్యటనలు అంటే ఇష్టం కాబట్టి అదంటే మక్కువ కాబట్టి నేను వెళ్తూ ఉంటాను కాబట్టి నా పర్యటనల వెనుక ఎలాంటి కుట్ర లేదు, ఎలాంటి లావాదేవీల అంటే ఆర్థిక లావాదేవీలకు సంబంధించినటువంటి ఎలాంటి ఆపరేషన్ లేదంటూ కూడా సమాచారం దాటవేసే ప్రయత్నం చేసినటువంటి పరిస్థితి అయితే నిన్న మూడవ రోజు విచారణలో వెల్లడైంది. అయితే ఈ రోజు మొత్తంగా కూడా ఇమ్మడి రవి యొక్క ఆర్థిక లావాదేవీలు, బ్యాంకు లావాదేవీలు, ఈ యొక్క ట్రాన్సాక్షన్ల మీదనే ముఖ్యంగా సమాచారం రాబట్టే ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నారు. అయితే సైబర్ క్రైమ్కి సంబంధించినటువంటి సర్వర్లన్నీ కూడా ఇప్పటికే ఇమ్మడి రవికి సంబంధించిన దేశంలో ఉన్నటువంటి సర్వర్లన్నీ సీజ్ చేసినప్పటికీ కానీ విదేశాల్లో ఉన్నటువంటి మెయిన్ సర్వర్లను ఇప్పటివరకు కూడా సీజ్ చేయలేని పరిస్థితి. అంటే అది అంతర్జాతీయంగా ఉంటుంది కాబట్టి ఈ యొక్క మన దేశ పరిధి దాటి వెళ్తుంది కాబట్టి ఆ సర్వర్లను ఏ విధంగా మనము ఆ మొత్తాన్ని కూడా బంద్ చేయాలనే విధంగా కూడా ఇప్పుడు ఎథికల్ హ్యాకర్ల సహాయాన్ని కూడా ఇప్పటికే సిసిఎస్ పోలీసులు కోరినటువంటి పరిస్థితి. అయితే ముఖ్యంగా ఇమ్మడి రవికి సంబంధించిన ఆర్థిక లావాదేవీలు ఏవైతే ఉన్నాయో మొత్తంగా భారతదేశ కేంద్రంగా కూడా ఆయనకు ఉన్నటువంటి ముప్పై ఐదు బ్యాంకు ఖాతాల ద్వారా తన యొక్క లావాదేవీలను కొనసాగించడం కూడా ఇప్పటికే పోలీసులు గుర్తించారు. అందులో భాగంగా నిన్నటి మూడో రోజు ప్రశ్నలో కొంతవరకు కూడా సమాచారం రాబట్టే ప్రయత్నం అయితే చేశారు. ముఖ్యంగా ఇమ్మడి రవికి సంబంధించిన ప్రాణ స్నేహితుడైనటువంటి నిఖిల్, అదేవిధంగా ఇమ్మడి రవికి సంబంధించినటువంటి సోదరైనటువంటి వీళ్ళిద్దరికీ కూడా ఖచ్చితంగా ఇమ్మడి రవి బ్యాంకు ఖాతా నుంచి వీరిద్దరికి వీరిద్దరికి కూడా ఆ బ్యాంకు లావాదేవీలు కూడా జరిపినట్టు కూడా నిన్నటి మూడో రోజు విచారణలు కూడా స్పష్టమైనటువంటి సమాచారం అయితే పోలీసులు సేకరించిన పరిస్థితి. అయితే ఈ యొక్క ఇమ్మడి రవికి సంబంధించిన మిత్రుడు, అదేవిధంగా తన యొక్క సోదరిని ఇద్దరిని కూడా త్వరలో కూడా విచారించే అవకాశం ఉందంటూ కూడా మనకు సమాచారం అంతా ఉంది. ఇమ్మడి రవికి సంబంధించినటువంటి ఏవైతే బ్యాంకు లావాదేవీలు, అదేవిధంగా ఈ యొక్క సర్వర్లకు సంబంధించినటువంటి ఐపీ అడ్రస్లు, పాస్వర్డ్లు కూడా ఆయన చెప్పకుండా అంటే సమా సమాచారాన్ని దాటవేస్తున్నప్పటికీ ఇవన్నిటిని కూడా తన యొక్క హార్డ్ డిస్క్ల యొక్క సంబంధించినటువంటి పాస్వర్డ్లు, అదేవిధంగా పూర్తి సమాచారాన్ని అయితే రాబట్టే ప్రయత్నం అయితే ఈరోజు నాలుగో రోజు విచారణలో చేయాలనే ఉద్దేశంతోనే పోలీసులు ఈ యొక్క విచారణ వేగవంతం చేశారని చెప్పుకోవచ్చు. అయితే ఇప్పటికే నాంపల్లి కోర్టు విధించినటువంటి ఐదు రోజుల పోలీసుల కస్టడీ అనేది ఈ రోజు నాలుగో రోజుగా కొనసాగుతూ ఉంది. మరొక రోజు అవకాశం అయితే రేపటితో ఈ యొక్క కస్టడీ గడువు అనేది ముగుస్తున్న నేపథ్యంలో మరి పోలీసులు ఈ రోజు నాలుగో రోజు ఇమ్మడి రవిని అంటే ఎలాంటి ప్రశ్నలు సంధించి ఖచ్చితమైనటువంటి సమాచారాన్ని ఏ విధంగా రాబడతారనేది కూడా కొంతవరకు అయితే ఆసక్తికి అయితే రేపుతూ రేపుతున్నటువంటి పరిస్థితి మనకు కనిపిస్తూ ఉంది. ముఖ్యంగా కూడా ఈ యొక్క ఇమ్మడి రవికి సంబంధించినటువంటి అన్ని హార్డ్ డిస్కులు, ల్యాప్టాప్లు, మొబైల్ అన్నీ కూడా ముందు ఉంచి నిన్న మూడో రోజు విచారించినప్పటికీ కూడా సమాచారం అయితే దాటవేస్తా ఉన్నాడు. అయితే ఇమ్మడి రవి మొత్తానికి కూడా ఈ యొక్క ఆన్లైన్ బెట్టింగ్ ద్వారా ఆన్లైన్ బెట్టింగ్ నిర్వాహకులు ఎవరైతే ఉన్నారో వన్ బెట్ వన్ ఎక్స్ అనే నిర్వాహకుల యొక్క ఐపీ అడ్రస్లు వారి యొక్క పూర్తి సమాచారాన్ని అయితే ఇప్పటి వరకు ఈ యొక్క మూడు రోజుల విచారణ కూడా ఇప్పటివరకు సమాచారాన్ని అయితే ఇవ్వలేదు.
Right right
ఈ యొక్క మరి యొక్క నాలుగో రోజు విచారణలో మాత్రం ఈ యొక్క ఆన్లైన్ బెట్టింగ్ సంబంధించినటువంటి ఎవరైతే
right thank you Govind.